శ్రీరామ జయం. లక్ష్మీ నరసింహస్వామినే నమః. మాసానికి ఒక ప్రత్యేకం, రోజుకు ఒక ప్రత్యేకం, వారానికి ఒక ప్రత్యేకం, తిథికి ఒక ప్రత్యేకం, ప్రతి నిమిషానికి ఒక ప్రత్యేకం కలిగినదే సనాతన భారతీయ ధర్మం. చతుర్దశి తిథి నరసింహ జయంతి అనే పేరిట సుప్రసిద్ధం. భగవత్ తత్వానికి అవతార విశేషాలు ఉన్నాయి, ఉంటాయి. జయంతులు అన్న పేరిట ఆ అవతార విశేషాలను స్మరించేటటువంటి సందర్భాలలో నరసింహ జయంతి ఒకటి. లక్ష్మీ నరసింహ మమదేహి కరావలంబం అనేటటువంటి స్తోత్రాన్ని నరసింహ జయంతి సందర్భంగా ఈరోజు మనమంతా వినాలి. మన దేశానికి ఆధ్యాత్మిక కోణంలో జ్యోతిష శాస్త్రం సూచించేటటువంటి దైవం ఎవరు? ఈనాటి కాలంలో పలువురు విశ్వసిస్తున్నట్లుగా రాముడు ఈ దేశానికి దైవం కాదు సుమా. మత్స్య కూర్మ వరాహ నారసింహ వామన రామత్రయ కిష్టకల్క్యాది దశావతారములలో శ్రీమద్భాగవతం వర్ణించినటువంటి 21 అవతారములలో నరసింహావతారం ఈ దేశానికి జ్యోతిష శాస్త్రం ఆధ్యాత్మిక కోణం సూచించేటటువంటి అదృష్ట దైవం, సంబంధిత దైవం, దేశానికి సంబంధించిన దైవస్వరూపం. ఏ ఆలయానికి వెళ్ళినా ఆలయంలో అనేక శిల్పకళామూర్తులలో నరసింహస్వామి వారిని మనం దర్శనం చేసుకోవచ్చు. ప్రత్యేకంగా తెలుగునాట ఉభయ రాష్ట్రాలలో యాదగిరి నుంచి మంగళగిరి వరకు అనేక దివ్యక్షేత్రాలలో మనం నరసింహావతార స్వరూప విశేషాంశాలను గమనిస్తూ ఉంటాం. నవనారసింహ క్షేత్రాల నుంచి మొదలు పెట్టుకుంటే ఎక్కడ చూసినా ఏ ప్రాంతంలోనైనా కంభంమెట్టు కొండపైన వరకు ఎక్కడ కొండలు ఉన్నా ఆ కొండలలో స్వామి వెలసి ఉండడం ఒక ప్రత్యేకంగా కూడా మనం చెప్పుకోవాలి. ఉగ్రం వీరం మహావిష్ణుం అనే రూపంలో ఆ స్వామి శ్లోకాన్ని సారాంశ రూపంగా సంక్షిప్తంగా జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం అని స్తోత్రం చేస్తూ ఉంటాం. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం. ఇది నర సింహస్వరూపము, ఉగ్రతత్వము, భీకరము. ఇలాంటి రూపంతో నాకు మరణం కావాలి అని నరసింహుడు కోరుకున్న రూపం కాకుండా ఈ నరసింహ రూపాన్ని ఇలా నేను చూడాలి అంటూ హిరణ్యకశ్యపుడు కోరుకున్న రూపంగా మనం భావన చేయాలి. ప్రత్యేకంగా నరసింహ అన్న పేరు లేనటువంటి తెలుగు ఇల్లు ఉండదు అనడం అతిశయోక్తి కాదు. ఇంటింట రామయ్యలు ఎలా ఉంటారో నరసింహయ్యలు కూడా అలాగే ఉంటారు. నరసింహ ఆరాధన తెలుగువారికే ప్రత్యేకం. నరసింహ జయంతి ఈనాటి ప్రత్యేకం. ఈ శుభ సందర్భాన్ని పురస్కరించుకొని మన ఇంటిలో ఒక్క రాగి చెంబులో నీరు పోసి అందులో గంధం వేసి ఒక్క గంధపు చెక్క కూడా ఉంచి 14 సంఖ్యలో దర్భలను ముడివేసి ఆ దర్భల ముడిని ఆ రాగి చెంబులో నిక్షిప్తం చేసినట్లయితే, అట్టి పెట్టినట్లయితే ఆ రాగి చెంబు నీరు, ఆ గంధపు చెక్క, ఈ 14 దర్భల ముడి, ఈ మొత్తానికే నృసింహము అని పేరు. తంత్రములో నృసింహస్వామి వారిని జలరూపంలో ఎలా మనం ఆహ్వానించాలి అంటే ఇదిగో ఇలా అని చెబుతుంది తంత్రశాస్త్రం. కలశ రూపంలో మనం దేవతారాధన చేస్తూ ఉంటాం. సత్యనారాయణ వ్రతం కలశం, వరలక్ష్మీ వ్రతం కలశం, కేదారీశ్వర వ్రతం కలశం, గణపతి వ్రతం కలశం. ఈ రూపాలలో విశేషంగా నృసింహ కలశం అన్నప్పుడు అందులో 14 సంఖ్యలో దర్భలను ముడివేసి ఒక్క దర్భ చివర ఆ 14 ముడి తిప్పినట్లయితే కూర్చ అన్న పేరిట ఆగమశాస్త్రం ఒక రూపాన్ని మనకు అందిస్తుంది. ఆ కూర్చ కలశంలో ఉంచితే అది నృసింహ రూపంగా మారుతుంది. పూజాగృహంలో రాగి చెంబులో నీరు, గంధపు చెక్క ఉంచి ఇలా 14 దర్భలను అందులో ఉంచినట్లయితే నృసింహ రూపం కనుక ఆ నృసింహుడిని ఇలా మన ఇంటిలో ఆహ్వానించుకొని ధూపాలు, దీపాలు, పుష్పాలు, గంధము, కుంకుమ, పసుపు, అక్షింతలు సమస్త ఉపచారాలు అర్పించి అర్చనలు చేసి బెల్లం పానకం, వడపప్పు, పెసరపప్పుతో కావచ్చును, శనగపప్పుతో కావచ్చును, వడపప్పు సిద్ధం చేసి ఈ రెండింటినీ నివేదనగా సమర్పించాలి. అలాగే చిన్నారి బాలబాలికలకు ప్రహ్లాద చరిత్రము అనే భాగవతములో ఉండేటటువంటి వృత్తాంతాన్ని సవివరంగా కథ రూపంలో తెలియచెప్పాలి. తండ్రి గారికి సంబంధించి కొడుకు రుణం తీర్చుకున్నాడు అని ఈ వృత్తాంతం మనకు బోధిస్తుంది. సులభ మార్గంగా భగవద్వైరాన్ని పూని జయ విజయులు వైకుంఠాన్ని త్వరగా చేరుకునే ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నంలోనే హిరణ్యాక్ష హిరణ్యకశ్యపులు మూడవ రూపంగా మనకు శ్రీరామాయణం లేదా భాగవతం లేదా భారతం ఈ మూడింటిలో మనం గమనించినట్లయితే ఈ మూడు రూపాలలో శిశుపాల దంతవక్త్రులు, రావణ కుంభకర్ణులు, అలాగే హిరణ్యాక్ష హిరణ్యకశ్యపులు ఈ రూపాలలో మనం వీరిని గమనించవచ్చు. దైవ దూషణతో సులభంగా చేరుకోవచ్చును అనే ఒక నిందాస్తుతి రూపంలో హిరణ్యకశ్యపుడు ఈ మార్గాన్ని ఎంచుకున్నాడు. ఇలా పిల్లలకు దైవ సంబంధంగా ఉండే వృత్తాంతాన్ని ఆధునిక కోణంలో విశ్లేషణాత్మకంగా వివరిస్తూ నృసింహ జయంతి ఈ పర్వ విశేషాన్ని శాస్త్రబద్ధంగా మనం నిర్వహించుకుందాం. నృసింహ జయంతి ఒక పురాతనమైనటువంటి వ్రతం. ఈ వ్రతాన్ని ఆచరించేటటువంటి వారు ఉపవాస వ్రతం అనుసరించాలి. 26 వ్రతములు అనే గ్రంథంలో నృసింహ జయంతి ఎలా నిర్వహించాలో సవివరంగా చెప్పబడి ఉంది కనుక శాస్త్రబద్ధంగా నృసింహ జయంతి ఈ ధర్మాన్ని ఉపవాస వ్రతంగా కూడా పాటించే ప్రయత్నం చేద్దాం. అలాగే ఈనాటి మరి ఒక విశేషం తరిగొండ వెంగమాంబ జయంతి. తిరుమలలో తిరుమాడ వీధులలో స్వామివారిని ఉత్సవ రూపంలో ఊరికి ఎరిగింపు చేసే విధంగా ఊరేగింపుగా తెచ్చేటటువంటి క్రమంలో ముత్యాల హారతి అందిస్తారు. ఈ హారతి అందించేటటువంటి స్థలం ఈ తరిగొండ వెంగమాంబకే ప్రత్యేకం. మరికొన్ని విశేషాంశాలతో మరోసారి తప్పక కలుసుకుందాం. అందరి క్షేమాన్ని కోరుదాం. శుభమస్తు. శ్రీరామ జయం.